కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో పదిహేను రోజుల క్రితం గణపతి ఫైర్ వర్క్ షాప్లో జరిగిన ప్రమాదంలో చనిపోయిన కుటుంబాలకు గవర్నమెంట్ ప్రకటించిన ఎక్స్గ్రేషియా ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయల చెక్కులను మంత్రి సుభాష్, ఎమ్మెల్యేలు రామకృష్ణారెడ్డి, జోగేశ్వరరావు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ పదిహేను రోజుల క్రితం జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయిన వారికి గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగిందని, దీనిపై వైసీపీ వాళ్లు సిలువలు పలవలు అల్లడం జరిగిందన్నారు. వాళ్ల టైంలో ఎప్పుడూ ఐదు నుంచి పది లక్షలు మించి ప్రకటించలేదని ఇప్పుడు పదిహేను లక్షలు ప్రకటించడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇన్సిడెంట్ జరిగి పదిహేను రోజులైనా ఎక్స్గ్రేషియా పదిహేను లక్షలు ప్రకటించడం జరిగిందన్నారు. దీనికి మంత్రి సుభాష్, ఎమ్మెల్యే జోగేశ్వరరావు, కలెక్టర్ కృషి చేశారని ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, రావాడ నాగు, నియోజకవర్గం బిక్కవోలు మండలం కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత పది రోజుల క్రితం గణపతి ఫైర్ వర్క్స్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు పది మంది మరణించడం జరిగింది కార్మికులు. మరి ఆ రోజు నుంచి కూడా సదరు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, జోగేశ్వరరావు గారు సీఎం గారికి అలాగే రవిచంద్రన్ గారికి కూడా ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి, ఈ బాధిత కుటుంబాలు అత్యంత పేదరికంలో ఉన్నాయి, మరి వాళ్ళు వాది ఆదుకోవాలనే పరిస్థితుల్లో మరి వైసీపీ వాళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇందులో ఏదో విషకోణం ఉందని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. అందులో కూడా నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి అందులో ఏమీ జరగలేదు, విషకోణం లేదని చెప్పి తేల్చడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఈ బాధితుల వద్దకు వెళ్ళి దొంగ సింపతిని నటిస్తూ మరి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి మీకు ఏమీ అందలేదు, అందదు అని చెప్పి వాళ్ళు ఏదో ఉద్యమకారులాగా మరి ధర్నాలకి అయ్యి పాల్పడటం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత ఐదేళ్లు మీరు చేసింది ఏమీ లేదు. మరి మీరు ఎక్స్గ్రేషియా ఎవరికి ప్రకటించినా ఐదు పది లక్షల మించి ఎప్పుడూ ప్రకటించలేదు. ఈ రోజు సుమారు పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు మీరు గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఏదైతే తెలుగుదేశం సభ్యత్వాలు ఉన్నాయో సుమారు ఎనిమిది మందికి సభ్యత్వాలు ఉండడం జరిగింది. తద్వారా సభ్యత్వాల ద్వారా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతాయి. మరి పార్టీ అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవడం అనేది ఒక ఎగ్జాంపుల్ గా మనం సెటరైట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కార్యకర్తల్ని ఈరోజు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా
ఏదైతే పదిహేను రోజుల క్రితం గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ లో ప్రమాదవశాత్తు పేలుడు సంభవించిందో, ఆ పేలుళ్ళు అక్కడికక్కడ ఆరుగురు దుర్మరణం పాలు కావడం, తర్వాత చికిత్స పొందుతూ నలుగురు మరణించడం కూడా జరిగింది. సాంకేతికంగా ఇది రాయవరంలో ఉన్న మొత్తం ప్రమాద సంఘటన అంతా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిందే. కానీ పెద్ద ఎత్తున జోగేశ్వరరావు గారు కృషితో, అదేవిధంగా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా హోంమంత్రి అనిత గారు, కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరి సహాయ సహకారాలతో అప్పటికప్పుడు ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించి క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం, సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తదుపరి వారికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలనే దానిపైన కూడా ముఖ్యమంత్రి గారు ఒక నివేదిక తెప్పించుకుని ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. అది ఈ రోజు చెక్కులు అందజేయడం జరిగింది. అదేవిధంగా యజమాని ఎవరైతే ఉన్నారో ఎలుగుబంటి సత్యబాబు గారు కూడా వారు కూడా మరణించడం జరిగింది. అయినప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులు సహృదయంతో ఒక్కొక్క కుటుంబానికి రెండున్నర లక్షల రూపాయలు వారు కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇది దురదృష్టకరమైన సంఘటన. ఈ దురదృష్టకరమైన సంఘటనలో మానవతా దృక్పథంతో